ఈ ఎకనామిక్ మోడల్లో మొత్తం ప్రపంచమంతా జీవనం చేస్తుంది. విజ్ఞానం కూడా ఎకనామిక్ మోడల్కి వచ్చేసింది. ఎంత భయంకరమైన అసత్యాల్ని విజ్ఞానికము వైజ్ఞానం అని చెప్పేదానికి పాలు అనే ఒక పదార్థమే చాలు. పాలంటే తల్లి తన స్తనం నుంచి నేరుగా పాప నోటికి అందించే అద్భుతమైన అస్థిర పదార్థం. అది మనిషి కావచ్చు, ఆవు కావచ్చు, పులి కావచ్చు, ఏనుగు కావచ్చు. పాలు నిర్వచనం ఇది. కానీ విజ్ఞానం పుస్తకాల్లో ఏం రాసుకుని కూర్చున్నాం మనం? పాలు పరిపూర్ణ ఆహారం అని అందరూ పాలు తాగడం మొదలుపెట్టారు. కాఫీలు, టీలు, పన్నీరు, ఐస్ క్రీము అన్నీ చేసుకొని చేసుకొని తింటున్నారు, తాగుతున్నారు. ఈ పాలు తాగటం వల్ల మీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది అని ఎవ్వరూ చెప్పట్లేదు. ఆడవాళ్ళ మూతి మీద మీసాలు మొత్తం ప్రపంచమంతా బయలుదేరాయి. నో ప్రాబ్లం, బ్యూటీ పార్లర్లు పక్కన తెరుచుకొని కూర్చుంటున్నాం మనం. అరే మూతి మీద ఆడవాళ్ళకి మీసాలు ఎందుకు వస్తున్నాయని ఒక్కరూ అడగట్లేదు. చిన్నపిల్లలు 8 సంవత్సరాలకు ముట్టవుతున్నారని ఎందుకు అని అవటం లేదు. ఏ చర్చలు లేవు, ఏ సదస్సులు లేవు, ఏ విశ్వవిద్యానిలయాల్లో ఈ ప్రశ్నలు ఎవ్వరూ అడగటమే లేదు, ఇంతవరకు అడగటం లేదు. ఇంత చిన్న ప్రశ్నలు అడిగేదానికి ఒకరు ముందుకు రావట్లేదు. చిన్న ప్రశ్న కదా ఇది. 14 సంవత్సరాలకు ముట్టాల్సిన ఆడవాళ్ళు 8 సంవత్సరాలకు ముట్టెందుకు అవుతున్నారని ఒక్కరైనా ప్రశ్న అడగచ్చా? దీనికి మనం తాగుతున్న పాలే కారణమని ఎవరు చెప్పేదానికి ముందుకు రావట్లేదు. ఎందుకు? పాలు పాలుగా ఉండట్లేదు, ఒక పెద్ద ఇండస్ట్రీ అయిపోయింది. క్షీర విప్లవం, పాలు పరిపూర్ణ ఆహారం అని విజ్ఞానపు పుస్తకాల్లో రాసుకొని కూర్చున్నాం. ఓ పాలు తాగుకుంటే కాల్షియం ఎక్కడి నుంచి వస్తుందని 100కి 100 మంది అందరూ ప్రశ్నలు అడుక్కుంటున్నారు తలలో. కాల్షియం ట్యాబ్లెట్ అని ఒకవైపు నుంచి సప్లిమెంట్ ఇస్తూనే ఉన్నారు, పాలల్లో కాల్షియం ఉంది తాగండి అని జాహిరా ప్రకటనలు చేస్తూనే ఉన్నారు, విజ్ఞానులు చెప్తూనే ఉన్నారు, విజ్ఞాన పుస్తకాల్లో కూడా రాసుకున్నారు. కానీ 100కి 18 మందికి ఆర్థరైటిస్, 100కి ఆస్టియోపోరోసిస్, ఇక ఇప్పుడు 100కి 22 మందికి ఉందంటున్నారు. మరి వీళ్ళు ఇచ్చే పాలు తాగి ఏమైంది? ఇంతమందికి రోగం ఎందుకు వచ్చిందని ఒక్కరూ అడగటం లేదే. అంటే పాల నుంచి మన దేహంలోకి కాల్షియం సరిగ్గా పోవట్లేదని ఎవడు విశ్లేషణ చేసి నిర్ధారించటం లేదే. రండి, ఇలాంటి వాళ్ళందరూ వారానికి ఒకసారి నువ్వుల లడ్డు తినండి. నువ్వుల్లో మీ పాలల్లో 1 గ్రాము కాల్షియం ఉంటే నువ్వుల్లో 1 కేజీలో 10 గ్రాములు కాల్షియం ఉంది. ఎవడైనా నువ్వుల్లో 10 గ్రాములు కాల్షియం ఉంది, కాల్షియం తక్కువైతే నువ్వుల లడ్డు తినరా అని చెప్పిన కర్ను చూపిస్తారా నాకు? ఒక ఆవిడ 18 ఏళ్ళ నుంచి ఇలా నడుస్తూ ఉండింది. నా దగ్గరికి వచ్చింది, క్యాన్సర్ వచ్చింది అని. నువ్వుల లడ్డు తినమ్మా, రావి ఆకు కషాయం తాగు, జామ ఆకు కషాయం తాగు అని చెప్పాను. 18 ఏళ్ళ నుంచి ఇలా నడుస్తున్న ఆవిడ క్యాన్సర్ కోసమని నా దగ్గరికి వస్తే ఇది నిప్పిస్తే 3 నెలల్లో ఇలా నేర్చుకొని ఇలా వచ్చేసింది. ఎవరబ్బా ఈవిడ అని నేను చూస్తున్నాను, నేను మర్చిపోయి అంటే గుర్తుపట్టలేకపోయాను అనమాట. ఈ ఆస్టియోపోరోసిస్, ఈ లొట్టెలొసుకు, ఈ పేర్లన్నీ మాయమైపోయి, క్యాన్సరు మాయమైపోయి ఆవిడ 18 సంవత్సరాలు ఇలా నడిచిన ఆవిడ ఇలా నేరుగా నిలుచుకొని నడుచుకొని వచ్చింది. అంటే నిజంగా ఈ సప్లిమెంట్స్, విటమిన్స్ ఇవన్నీ దేహానికి సరిగ్గా లోపలికి పోవాలంటే ఈ ట్యాబ్లెట్లలో నుంచి విటమిన్ ట్యాబ్లెట్లు మీ దేహంలోకి పీల్చుకునేదానికి సరాగంగా లేనే లేవు అనేది ఈ ఒక్క ఉదాహరణ చాలు. వందల మంది, వందల మంది ఆస్టియోపోరోసిస్ జస్ట్ నువ్వుల లడ్డు తినిపించి, కొర్రలు అండకొర్రలు తినిపించి, అలా ఎన్ని బాగా నాకు లెక్కలేదు, లెక్కనే లేదు. కొబ్బరి పాలు తాగితే చాలు, మీరు లోపలే B12 తయారవుతుంది, అక్కడ బ్యాక్టీరియా ఉంది. లేదు పెరుగు చేసుకోండి కొబ్బరి పాలతో, ఒక 2 చెంచాలు తినండి వారానికి చాలు, B12 వస్తుంది. ఎంత మోసం చేస్తుంది ఇప్పుడు ఈ కొత్త స్కామ్ ఇది, B12 vitamin D. అందరూ సాఫ్ట్వేర్ వాళ్ళందరూ లోపల 6 గంటలకు పోయి 12 గంటల వరకు కూర్చొని ఉన్నారు. వేల మంది, లక్షల మంది. వాళ్లకు సూర్యుడు దొరకకుండా vitamin d తక్కువ అవుతుంది, లోపల కొలెస్ట్రాల్ విటమిన్ డిగా మారుతుంది, అది జరగట్లేదు. కాబట్టి vitamin d tablet ready చేసాం, తీసుకోండి అందరూ. ఏం చెప్తే ఊరా వెధవా వెళ్ళి ఒక గంట సేపు ఎండలో ఉండరా అంటే చెప్తే చాలు కదా. లేదు, ఇంకా సులభం, పుట్టగొడుగులు ఎర్గోస్టెరాల్ అనే ఒక కాంపౌండ్ ఉంది, దానిని ఎండబెడితే 2 గంటలు అది విటమిన్ డిగా మారుతుంది. సో మీరు రావద్దండి, సాఫ్ట్వేర్లు అలా పని చేస్తూనే ఉండండి, పర్వాలేదు. వారానికి ఒకసారి ఎండబెట్టిన పుట్టగొడుగులను నానబెట్టుకొని ఒక 2 సార్లు తింటే మీకు vitamin d వస్తుందని చెప్పొచ్చు కదా వీళ్ళు. ఎందుకంటే విటమిన్ ట్యాబ్లెట్స్ నుంచి ఏ జీవము సరిగ్గా పీల్చుకోలేదు. Supplements are no good at all, vitamin tablets are useless. అయినా $బిలియన్ బిజినెస్ చేస్తున్నారు. ఏ జీవసత్తువైనా మీ దేహంలోకి రావాలంటే సరి అయిన ఆహారం నుంచే రావాలి. సో ఆ ఆహార పదార్థాల్ని గుర్తించి చెప్పాల్సిన ఈ విజ్ఞానుల రెస్పాన్సిబిలిటీ ట్యాబ్లెట్లను అమ్మేదానికి వాడుకుంటున్నారు. ఇంతే, ఇంకేమీ లేదు. ఈ పాలు మన దేహంలో హార్మోన్ అసమతులనాన్ని క్రియేట్ చేస్తూ మగవాళ్ళలో వీర్యకణాలు లేకుండా పోతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ నెక్స్ట్ 20 ఇయర్స్లో మానవ జాతి సంతానోత్పత్తికి వీలు కాని సందర్భాన్ని క్రియేట్ చేయబోతున్నాం. మొత్తం ప్రపంచమంతా మగవాళ్ళల్లో వీర్యకణాలు లేకుండా పోతాయని ఒక రిపోర్ట్ చెప్తుంది నెక్స్ట్ 20 ఇయర్స్. మీరు చేయాల్సింది ఇంతే. 3 రోజులు సామెలు, ఒకరోజు ఊదులు, ఒకరోజు అరికెలు, ఒకరోజు కొర్రలు, ఇంకొక రోజు అండు కొర్రలు తిని మునగాకు కషాయం, చింత ఆకు కషాయం, రావి ఆకు కషాయం, వేప ఆకు కషాయం తాగితే అది ఆడవాళ్ళు పీసీఓడి ప్రాబ్లం కావచ్చు, అంటే అండాశయాల్లో ముట్టయితే ఆగదు, ఆగితే రాదు. ఇలాంటి సన్నివేశమైన వీర్యకణాలు లేక మగవాళ్ళకి ఇప్పుడు ఆడవాళ్ళతో సంభోగం చేయాలంటే శీఘ్రస్ఖలనాలు, అదంతకదే లింగం ఆగిపోవటం, సన్నగా అయిపోవటం, రక్త ప్రసారం జరగకపోవటం, ఇలాంటి problems. Viagra $బిలియన్ బిజినెస్, అదే సాక్ష్యం. నేనేమి కట్టుకథలు చెప్పట్లేదు. ప్రపంచమంతా, మన దేశం ఒక్కటే కాదు. అంటే మనిషికి రోగాలు ఎక్కువ అవుతున్నాయి, రోగాల వయోపరిమితి తక్కువ అవుతుంది ఒకవైపు అయితే, మనిషి తత్వాన్నే మార్చేస్తున్నాయి ఈ ఆహార పదార్థాలని ఏ ఒక్కరూ గమనించట్లేదు, చెప్పట్లేదు. ఆడపిల్లలు 14 ఏళ్లకు ముట్టవలసిన వాళ్ళు 6 ఏళ్లకు ముట్టవడం ఏంటి? నూటికి ఒక్కరైతే పర్వాలేదు, నూటికి 90 మంది అవుతున్నారు. ముట్టు సహజ ప్రక్రియ, అంత ఇబ్బందులు ఏమి ఉండకూడదు. నూటికి 100 మందికి నొప్పులు వస్తున్నాయి, నొప్పులు వస్తున్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. అందులో వేసుకున్న వాళ్ళకి 16 మందికి కిడ్నీ ప్రాబ్లం వస్తున్నాయి నూటికి. నెల నెల పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే 2-3 సంవత్సరాల్లో కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. యూరిక్ యాసిడ్ ఎక్కువ అవుతుంది, క్రియాటినిన్ ఎక్కువ అవుతుంది, యూరియా ఎక్కువ అవుతుంది. ఇలాంటి ప్రాబ్లం నో ప్రాబ్లం, డయాలసిస్ చేస్తాం రండి అంటారు, మిషన్లు రెడీ పెట్టుకున్నామంటారు.
అంటే ఇంత వైజ్ఞానికమైన విషయాలు మన కళ్ళ ముందు, మన ముక్కు కింద జరుగుతూనే ఉన్నాయి. ఏ ఒక్కరూ లేచి అడగట్లేదు, ప్రశ్నించటం లేదు. ఎందుకంటే సైన్స్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.